ఏ మేనేజ్మెంట్ పైన ఏ క్రిమినల్ యాక్షన్ ఉండదు. తమలపాకులో మంత్రించేసి పంపించేయండి, వాళ్ళపైన అంతమంది యాక్షన్ లేదు. కార్పొరేట్ కంపెనీస్ కానీ యాజమాన్యం పైన కానీ ఎలాంటి జస్ట్ హెచ్చరించి పంపించేయడం తప్ప అంతకంటే ఏమి ఉండదు. అదే కార్మిక శ్రామిక వర్గం ఆందోళన చేస్తే వాళ్ళకి జైలు శిక్ష, ఫైన్స్ 5,000 నుంచి 10,000 నుంచి 1,00,000 రూపాయల దాకా వేస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన బిల్స్ అవి. మరి ప్రభుత్వం చేసే చట్టాలను నిరసించే హక్కు ఉండగా నిరసించడానికి వీలు లేకుండా మీరు చేసేటువంటి చట్టాలను పేరుకేమో ఇది బ్రిటిష్ వాళ్ళు అంటున్నారు, కానీ దాంట్లో అన్యాయం చేస్తున్నారు. బ్రిటిష్ వాళ్ళు ఏది ఉందనుకుంటే మరి బిల్డింగ్ని పడగొట్టండి, బ్రిటిష్ వాళ్ళు కట్టినటువంటి బాక్రా గణపతి ఇది ఇవన్నీ పడగొట్టండి. ఏది పోలవరం సర్వే. ఆంధ్రప్రదేశ్లో మన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారి వీళ్ళ సపోర్ట్ లేకపోతే గవర్నమెంట్ ఫామ్ చేయలేరు కదా వాళ్ళు. అంటే వాళ్ళకి ఏంటంటే భుజ కిరీటాలు పెట్టుకొని ఏమంటారు, ఆర్టిఫిషియల్ భుజ కిరీటాలు మోడీ పెట్టుకొని నేనే రాజు అంటున్నాడు. వాళ్ళు పూర్తి మెజార్టీ కాదు. వీళ్ళిద్దరూ ఎప్పుడు ప్లేట్ ఫిరాయిస్తేప్పుడు గవర్నమెంట్ పడిపోతుంది. అయినా సరే ఎంత ధైర్యం ఉంది ఆయనకంటే వీళ్ళు ఆడికి పోతారు, నేను బిగించి పెట్టుకున్నాను కదా, వాళ్ళ కేసు మొత్తం పెట్టుకున్నాను కదా, వాళ్ళు ఆడికి పోతారు వాళ్ళు అనే అహంభావంతో వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కూడా ఏంటంటే ఒక బానిస బుద్ధుల్లాగా కలిసి ఉన్నారు, లేనిపోయిన తలనొప్పి అనే పద్ధతిలో వీళ్ళు ఉంటున్నారు. రెండు ప్రమాదమే. అంటే ఉద్యమాలు పెరుగుతుంటే ఎట్లుంటుందో చూడాలి. అంటే మా ఉద్దేశంలో ఏదో చంద్రబాబు నాయుడు బయటకు వచ్చేస్తాడు, మళ్ళీ మా వామపక్షాలతో కలిసి అనిపిస్తుంది అనుకుంటే పొరపాటు. మేము ఎప్పుడు పొరపాటు కూడా అనుకోలేదు. ఎందుకంటే ఆయన రెండవసారి తెలుగు రాష్ట్రాలకి బీజేపీని రప్పించిన వ్యక్తి ఎవరు ఉంటే చంద్రబాబు నాయుడే. The second time ప్రమాదకారి బీజేపీని అట్లా రప్పించడం అనేది చంద్రబాబు నాయుడు ఎప్పుడో ఒకసారి మూల్యం చెల్లించక తప్పదు. అట్లాంటి ప్రమాదకర రాజకీయ పార్టీని సావాసం చేసి తెలుగు ప్రజానికం మీద రుద్రను ప్రయత్నిస్తే అది ఎట్లా ఉంటుందో దాని ప్రతిఫలం అనుభవించక తప్పదు. ఎట్లా అనుభవిస్తాడు లేదు తర్వాత చూద్దాం. ఇంకా మేము ఇప్పుడే మీ గవర్నమెంట్ పడిపోవాలి మేము కోరుకోవడం లేదు. ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల మధ్య ఎప్పటి నుంచో ఒక డిస్ప్యూట్ ఉంది.